అందమైన మామిడి తోరణం శ్రావణ శుక్రవారం మొదటి రోజు. ఇది గుమ్మానికి కడితే చాలా అందంగా ఉంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి, నేను చెప్తాను. చూడండి, మామిడి తోరణం ఇలాగా డిజైన్తో చేయవచ్చును. ఈ విధంగా మనము ఫ్యాబ్రిక్ పెయింట్ కానీ లేకపోతే డోర్స్ పెయింట్ కానీ తీసుకొని మనం ఇష్టం వచ్చిన డిజైను ఈ విధంగా వేశాను. చూడండి, ఒక దానిపైన స్వస్తికు, ఒక దానిపైన ఓం వేశాను, సాంప్రదాయకంగా ఉంటుందని. ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం కదండి. అందరూ ఒక 10, 15, 15, 20 మామిడాకులు ఇలా డిజైన్ చేసుకోండి. ఇలా డిజైన్ చేసుకున్న తర్వాత మీరు ఒక తాడుకు కట్టుకొని మన ఇంటి ద్వారానికి కట్టుకోండి. శుక్రవారం లక్ష్మి మన ఇంట్లోకి ఆహ్వానం పలికినట్టు అవుతుందండి. ఈ విధంగా చేయండి. మంచి మామిడి తోరణం మీ ఇంటి ముందు ఉంటుంది. మీ క్రియేటివిటీ కూడా అందరూ గుర్తిస్తారు. Thank you అండి.